హలో అండి, నేను జాన్ డిజైనర్ కమ్ మాస్టర్ని. ఈరోజు చిన్న పిల్లలకి ఫ్రాక్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇవి మెజర్మెంట్స్ 9.5 బాడీ లెంత్ ఉంది. ఇక్కడ మనం అన్ని మెజర్మెంట్స్ మనకు అవసరం లేదు. సో ఇది షోల్డర్ ఒకటి 9.5, ఇది 4 inches hand length, 7 inches loose, 26 chest ఉంది, 24 వేస్ట్ ఉంది. ఓవరాల్గా 27 ఫ్రాక్ లెంత్ కావాలి, అంటే షార్ట్ లెంత్ అనమాట. సో నేను కట్ చేస్తాను, క్లియర్గా చూడండి. సో లెంత్ కోసం మనం ఒక మార్కింగ్ చేసుకున్నాం. ఇక్కడ బాడీ లెంత్ వచ్చేసి 9.5 ఉంది. 9.5 దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. సో ఇది మార్కింగ్. చిన్నపిల్లలకి అందరికీ బ్యాక్ డీప్ అసలు పెట్టొద్దండి, ఎందుకంటే వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఆడుకుంటారు కదా. సో భుజాలు జారిపోతూ ఉంటాయి, అందుకని డీప్ పెట్టకూడదు. ఎప్పుడు హై నెక్లే చేసుకోవాలి. హై నెక్ అంటే ఇట్లా సేమ్ స్ట్రైట్ లైన్ గీసుకుని పావు ఇంచ్ డౌన్ చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ కూడా. షోల్డర్ వచ్చేసి 10.5 ఉంది. 10.5కి మనం మార్కింగ్ చేసుకుందాం. 10.5కి నేను మార్కింగ్ చేశాను. పైన మార్జిన్ కోసం ఒక హాఫ్ ఇంచుకి ఒక పాయింట్ తక్కువ తీసుకున్నాను అనమాట. సో ఇది షోల్డర్ లెంత్. సో ఆర్మోల్ కోసం ఒక మార్కింగ్ తీసుకుంటున్నాను. చిన్నపిల్లలకి ఎవరికైనా సరే ఒక 1 ఇయర్ లోపు అయితే 10 ఇంచెస్ ఆర్మోల్ వచ్చేలా చూసుకోండి. 10 తర్వాత 4 ఇయర్స్ లోపు అయితే 12 ఇంచెస్ ఆర్మోల్ వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే ఆర్మోల్ మెజర్మెంట్ అసలు తీసుకోము, వాళ్ళకి ఏమాత్రం డిస్కంఫర్ట్ ఉన్నా సరే అది చేసుకోరనమాట. ఇక్కడ అప్పర్ చెస్ట్ వచ్చేసి 26 ఉంది. 1 ఇంచ్ మాత్రమే మనం లూజ్ పెట్టుకోవాలి, అంటే 27. దాని ప్రకారం కట్ చేశాను. ఇక్కడ 6.75 వస్తుంది, అంటే పావు తక్కువ 7 వస్తుంది అనమాట మనకి. సో ఇది ఇక్కడ పెట్టుకున్నాను. ఇది అప్పర్ చెస్ట్ అంటే ఇక్కడ పిల్లలకి అప్పర్ చెస్ట్ చేసినట్లు ఏమి ఉండవండి, ఓన్లీ చెస్ట్ మెజర్మెంట్ తీసుకుంటాం, దాని ప్రకారం కట్ చేసేస్తాం. ఇక్కడ ఫ్రాక్ వచ్చేసరికి ఈ ఒక్కొక్కసారి మనకి ఎక్కువ నెట్లు ఉంటాయి కదా, అక్కడ కొంచెం లావుగా ఉంటుంది, అందుకని మనకి 1.5 ఇంచు మనం లూజ్ పెట్టుకోవాలి వేస్ట్కి. 1.5 ఇంచు యాడ్ చేసుకుందాం. 24 + 1.5 డివైడెడ్ బై 4 అంటే మనకి వచ్చేసి 6.25, అంతే 6.2 వస్తుంది, 6.2 పాయింట్స్ వస్తుంది. సో అది మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం అటు ఇటు అవ్వచ్చు, ఎందుకంటే నెట్కి కొంచెం బాగా ప్రిల్స్ పెడతాం కదా చిన్నపిల్లలకి బుట్టలా కావాలని, ఆ టైప్ చేసుకున్నప్పుడు కొంచెం లూజ్ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. సో ఇది ఇక్కడ 6.2 మార్కింగ్ చేశాను.
పిల్లలకి ఫ్రంట్ బ్యాక్ ఒకటేసారి కట్ చేయకూడదండి, పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే విడివిడిగానే కట్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ ఉంచేలా చూసుకోండి కొంచెం, ఎందుకంటే త్వరగా ఎదుగుతారు కదా పిల్లలు. సో మాటి మాటికి పెంచుకోవాలంటే కష్టం, అందుకనే 2 ఇంచెస్ మార్జిన్ పెట్టుకుంటే క్లియర్ అయిపోతుంది. సో 12 ఇంచెస్ అయితే ఆర్మోల్ పెట్టుకోవాలి అందరికీ. 4 ఇయర్స్ లోపు అయితే 12 ఇంచెస్ సెట్ అవుతుందండి. ఇది కట్ చేస్తున్నాను. ఇలా కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఈ కొంచెం క్రాస్ పెడతాం కదా, అది కొంచెం క్రాస్గా పెట్టేసి కట్ చేస్తున్నాను. ఆర్మల్ దగ్గర నీట్గా కట్ చేయండి కొంచెం నీట్గా. ఒకసారి కొలిచి చూద్దాం, ఒకసారి 12 వచ్చిందో లేదో. ఓకే, ఎగ్జాక్ట్గా 12 ఉంది. 12 అయితే సరిపోతుంది. 1 ఇయర్ లోపు అయితే 10 ఇంచెస్ పెట్టుకోండి ఆర్మ్ హోల్. లేదు నేను కొలిచి పెడతానంటే మీ ఇష్టం, ఒక 1 ఇంచ్ అయినా మీరు లూజ్ వచ్చేలా చూసుకోండి, ఎందుకంటే పిల్లలు ఇరిటేట్ అవుతూ ఉంటారు కొంచెం అటు ఇటు అయినా సరే టైట్ అయితే. సో ఇది మార్జిన్ కోసం, ఇది బ్యాక్ ఓపెన్ ఉంటుంది. సో మార్జిన్ కోసం ఒక లైన్ తీసుకున్నాను కదా, అది కట్ చేసుకున్నాను నీట్గా. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. నేను ఒకటేసారి 2 అంటే 2 ఫ్రాక్లకి లైనింగ్ కట్ చేస్తున్నాను. సో అందుకని ఇక్కడ బ్లాక్ ఉంది, వైలెట్ కూడా ఉంది అనమాట. టూ లైనింగ్స్ ఒకసారి కట్ చేస్తున్నాను. వీళ్ళు ఇంకా ఉన్నాయి, 6 7 ఉన్నాయి, అవన్నీ కట్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఫ్రంట్ కోసం మనకి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది సరిపోతుంది, కొంచెం బ్లాక్ మీద కట్ చేయాలని ఇది కట్ చేసాను. ఒకసారి నీట్గా అరేంజ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ అరేంజ్ చేసేసుకున్నాను. ఇది తడిపిన తర్వాత ముందు తడపండి, తర్వాత ఐరన్ చేసుకోండి, తర్వాత మాత్రమే కట్ చేయండి. పిల్లలకి కాదు పెద్దవాడికైనా అంతే. సో ఇది ఇక్కడ ఇట్లా 2 లైనింగ్స్ కొంచెం నీట్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ తీసుకుందాం. సో స్ట్రైట్ లైన్ ఒకటి తీసుకోవాలి, ఎందుకంటే లైనింగ్ కొంచెం అటు ఇటు ఎక్కువ తక్కువ ఉంటాయి. తర్వాత బ్యాక్ తీసుకుందాం. బ్యాక్ తీసుకుని దీని మీద పెడదాం. సేమ్ అదే ప్రాసెస్. ఫ్రంట్ షోల్డర్ కొంచెం తగ్గించాలి, ఒక 1 ఇంచ్ అయినా తగ్గించాలి పిల్లలకి. తగ్గించాను. షోల్డర్ మార్కింగ్ చేస్తున్నాను ఇక్కడ. ఎస్, ఇక్కడ ఆర్ములు కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. సో మళ్ళీ యాజ్ చేస్గా ఇది బ్యాక్ తీసుకెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. సో అక్కడ చెస్ట్ దగ్గర మార్కింగ్ సేమ్ ఇది ఇట్లానే కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే డాట్లు వేయటం అట్లాంటివి ఏం చేయక్కర్లేదు పిల్లలకి, డాట్స్ వేయక్కర్లేదు, డైరెక్ట్గా మీరు కట్ చేసేయచ్చు.
సో ఇది మార్కింగ్. ఇప్పుడు మనం ఇంకో పావు ఇంచు ఫ్రంట్ డౌన్ చేస్తాం కదా, అది డౌన్ చేసుకోవాలి. కట్ చేసినాక చూపిస్తాను ఒక్క నిమిషం. అది డౌన్ చేసుకోవాలి. ఆర్మోల్ గుంత తీసుకోవాలి. ఆర్మోల్ కూడా అంతే, పావు ఇంచు, అది మనం చూపిస్తాం కదా, పావు ఇంచుకు 1 పాయింట్ ఎక్స్ట్రా అట్లనే గుంత తీసుకోవాలి. ఇది ఆర్మోల్ ఇట్లా గుంత తీసుకున్నాం. ఇంకోటి షోల్డర్ కొంచెం డౌన్ చేసుకోవాలని చెప్పాను కదా, కొంచెం డౌన్ చేసుకోవాలి ఇక్కడ పావు ఇంచు, అంటే బ్యాక్ అన్న ఫ్రంట్ ఇంకా పావు ఇంచు డౌన్ పెట్టుకోవాలన్నమాట. సో ఇది ఓవరాల్గా బాడీ. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా కట్ చేస్తాను, చూపిస్తాను మీకు. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. సో ఇక్కడ ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీ ఇష్టం, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. బ్యాక్ మాత్రం హై నెక్ ఉండేలా చూసుకోండి. హై నెక్ తర్వాత అది డ్రాప్స్ కానీ ఇట్లా కీ హోల్స్ కానీ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇది ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ వైలెట్ కలర్ది కట్ చేస్తాను. మళ్ళీ ఈ ఫ్లవర్స్ మళ్ళీ కొన్ని తీసి పైన కూడా 3D work చేస్తాం. ఎక్కడన్నా కట్ అయిపోయి ఉంటాయి కదా ఆ ఫ్లవర్స్ దగ్గర కొన్ని ఫ్లవర్స్ కట్ చేసుకుని మళ్ళీ 3D work చేయాలి ఇక్కడ. సో ఇది బాడీ కోసం కట్ చేస్తున్నాను. ఇది విజయవాడలో ఒక ఎమ్మెల్యే గారి మనవరాలు ఇవి. విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గారి మనవరాలి అన్నమాట ఇవి ఫ్రాకులు. వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఉంది. ఇలా బాడీని కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోండి. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ మధ్య మధ్యలో సగం సగం కట్ అయిపోతాయి. నేను ఏం చేస్తానంటే ఆ ప్లేస్లో మళ్ళీ సపరేట్గా ఒక ఫ్లవర్ కట్ చేసి అదే ప్లేస్లో మళ్ళీ స్టిక్ చేస్తానన్నమాట. సో అక్కడ కొంచెం నీట్గా ఉంటుంది, 3D టైప్లో ఉంటాయి అన్నమాట, 3D work అంటారు. సో ఇది నేను ఇది ఫ్రాక్ కుట్టడం కూడా వీడియో పెట్టొచ్చు, నేను పెడతాను చూడండి క్లియర్గా. ఇది బాడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఇది బాడీ కట్ చేశాను. ఇంకా గేరా వచ్చేసి వేరేలా ఉంటుంది. బ్యాక్ టైల్ కావాలన్నారు ఆ మోడల్. స్టిచ్చింగ్ కుదిరితే పెడతాను, స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలి అంటే కామెంట్ చేసి అడగండి. ఎన్ని కామెంట్స్ ఎంతమంది అడిగితే అప్పుడు చూసుకుని నేను వీడియో పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా. ఇది వచ్చేసి బాడీ ఫ్రంట్.
ఈ సగం సగం కట్ అయిపోయింది కదా ఫ్లవర్స్, ఈ తర్వాత మళ్ళీ నేను అంతా కుట్టేసిన తర్వాత ఒక ఫ్లవర్ ఫుల్ ఫ్లవర్ కట్ చేసి దాని మీద పెడతాను అనమాట. సో ఓవరాల్గా లుక్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను, చూడవచ్చు మీరు. ఓకేనా? వీడియోని 10 మందికి చేరేలాగా లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. Thank you.